ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయు ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమతో వచ్చారు సాయించారు. మన కోసం వచ్చిన స్వామికి భక్తిలో
నువ్వేం చేస్తున్నావు వీడియో?
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయు ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన జై సాయిరామ్, జై ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం. జై సాయిరామ్, జై సాయిరామ్.
ఇక్కడ ఇద్దాం అంటున్నారు ఆరతి. ఇక్కడ ఇద్దాం ఆరతి. ఉన్నాయి ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, రండి ఆరతి ఇద్దాం. సార్ ఉన్నారా? సార్ని పిలుస్తారా? రమ్మనండి. ఆరతి ఇద్దాం దా. నాము అంతరంగమున ఉప్పొంగినది ఆనంద సాగరం. రహస్యాత్మక ఘటన.
జై సాయిరామ్, జై సాయిరామ్, జై ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్
చిన్న వెనక్కి వెళ్ళు తల్లి, ప్రసాదం తీసుకో. స్వామి దండం పెట్టుకొని
అమ్మాయి ఆరో దేశపోయింది లేదా?
వెళ్ళింది.
దా దా రావణమ్మ దా, దేవుడు ఏడోనాడు.
తిరిగారు. ఒక భక్తురాల కోసం లోపలికి వచ్చారు స్వామి.
కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
సతీసుడంట బంగారు స్వామి పుడమి నేలు ప్రభుయంట, సత్యధర్మ రూపుడంట బంగారు స్వామి ప్రేమకు ప్రతిరూపమంట. నమ్మి కొలిచినామంటే అభయమిచ్చి బ్రోచునంట, నీవే దిక్కని వేడిన నిశ్చయముగా కాచునంట.
భక్తజనులు
శ్రీ సత్యసాయి భజో.
భజో భజరే భజో.
భజరే భజో భజో భజరే భజో నామ భజో.
సత్య ధర్మ శాంతి ప్రేమ స్వరూప ప్రశాంతి నిలయ దేవా.
మాట్లాడమ్మా, నాకు నేనే మాట్లాడు.
సత్య ధర్మ శాంతి ప్రేమ స్వరూప ప్రశాంతి నిలయ దేవా.
అటు నిలబడండి సార్, అటు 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 పో. ఓం. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. సమస్తలోక సుఖినో భవంతు. సమస్తలోక సుఖినో భవంతు. సమస్తలోక సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కి
జై. జై సాయిరామ్.
ఆదర్శ తనయుడంట, సుగుణాల రాముడంట,
బంగారు స్వామి
అల్లరిలో కృష్ణుడంట.
అమ్మా ఇక్కడ చూపించి వెనక్కి తీసుకెళ్ళి వెనక స్వామి ఉన్నాడు,
కొండలంత కరుణయంట, సంద్రమంత సహనమంట, వేయి కల్లుల మించిన పరిపూర్ణ ప్రేమయంట, సత్యసాయి నామమంటే సర్వశక్తి.
ఓం శ్రీ సాయిరామ్.
వెనక్కి తీసుకెళ్ళమ్మా.
భక్తజనుల సందేశముతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిన్ సాయిరామ్. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్. శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి.
వెనకాల కూడా స్వామి.
కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
పుట్టినాగా సుమూర్తాన ఇంటిలో నా వినిపించిన సంగీత వాయిద్యాలన్నీ సాక్ష్యమై చూపాయి నీ మహిమ. అమ్మ ఒడిలో ఆ నిమిషాన ఆడుకోగా నీతో పాటు ఊగుతూ నాకు పామే.
విజ్ఞప్తి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు జై సాయిరామ్, జై సాయిరామ్, జై ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి. భగవాన్
చిన్న వెనక్కి వెళ్ళి తల్లి ప్రసాదం తీసు, స్వామి దండం పెట్టుకొని
అమ్మాయి పోయింది పోయిందిలే, ఆరో దేశపోయింది లేదా?
వెళ్ళింది.
దా దా రావణమ్మ దా, దేవుడు ఏడోనాడు.
తిరిగారు. ఒక భక్తురాల కోసం లోపలికి వచ్చారు స్వామి.
కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
పుట్టపర్తీసుడంట, బంగారు స్వామి పుడమి నేలు ప్రభుయంట, సత్యధర్మ రూపుడంట, బంగారు స్వామి ప్రేమకు ప్రతిరూపమంట. నమ్మి కొలిచినామంటే అభయమిచ్చి బ్రోచునంట, నీవే దిక్కని వేడిన నిశ్చయముగా కాచునంట.
ఓం శ్రీ సాయిరామ్.
నేను చెప్తా ఉండు, లేచింది రా.
భక్తజనులు
ధన్యం ప్రభు.
ఇటు నిలబడండి మీరు కూడా పక్కన.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం సాయిబాబా వారు కానుకలు స్వీకరించబడవు.
చిన్న బుడ్డిని మంచిగా
జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
అవతరించగా అవతరించినావు. చంద్ర పయనించే సత్య శరణాలయ్యా సంచితరి నిఖిల జన బాంధవా చలపానస చలచ జనసికి చేర్యుడవు. శ్రీ సత్యసాయి భజో భజర భజో భజో భజర భజో నామ భజ.
సత్య ధర్మ శాంతి ప్రేమ స్వరూప ప్రశాంతి నిలయ దేవా.
మాట్లాడమ్మా, నాకు నేనే మాట్లాడు.
సత్య ధర్మ శాంతి ప్రేమ స్వరూప ప్రశాంతి నిలయ దేవా.
ప్రేమ స్వరూప ఓ ఆగండి ఒక్క నిమిషం.
సమాప్తమవుతుంది. ఈ యొక్క ప్రేమ రథయాత్ర యొక్క ఉద్దేశం ఏంటంటే స్వామివారి శత జయంతి ఉత్సవాలు ప్రతి మండలంలోని ప్రతి గ్రామంలో కూడా స్వామివారి ప్రేమ రథయాత్ర ఇలా
ఈశ హరి స్వామి సత్య సాయి హరి భక్త జన సంరక్షక్ భక్త జన సంరక్షక్ పతి మహేశ్వర ఓం జై జగదీశ హరే. శశివదన శ్రీకర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే ఆశ్రిత కల్పలతిక ఆశ్రిత కల్పలతిక ఆపద్బాంధవ ఓం జై జగదీశ హరే. మాత పితా గురుదైవం మరి అంతయు నీవే స్వామి మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ నాగేంద్రాశయన ఓం జై జగదీశ హరే. ఓంకార రూపవు జై శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మందర గిరిధారి ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం
సత్యనారాయణ నారాయణ ఓం జై సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జై సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం.
ఓం జై సద్గురుదేవా.
ఓం శాంతి
శాంతి శాంతి. సమస్తలోకా సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు. సమస్తలోకా సుఖి.